అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న పోర్టులు నాలుగు లొకేషన్లలో ఆరు పోర్టులుంటే మీ బిడ్డ హయాంలో ఈరోజు కడతా ఉన్నవి మరో నాలుగు పోర్టులు, కడతా ఉన్నవి మరో పది ఫిషింగ్ హార్బర్లు.
ఎందుకు మన ఇళ్ళ ముందు తిరిగే మన రోడ్లు దిక్కలేదు, రోడ్లు వేయడానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. అలాంటి టైంలో అన్న పోర్ట్లు కడతాడు. పోర్ట్లు ఎందుకు కడుతున్నాడు అండి? పోర్ట్లు రండి ఒకసారి ఇక్కడ చూడండి. అదానీ వైజాగ్ కోల్ టెర్మినల్ ఎక్కడంటే ఇది? Visakhapatnam. Krishnapatnam Adani port, Adani Gangavaram port, Adani Gangavaram port limited, ఇది కార్పొరేషన్ అనేది ఉంది. Adani Krishnapatnam container port something, Adani port coal yard ఎక్కడిది? తమ్మినాపట్నం అట. మరి ఇది ఎక్కడుందో కానీ Andhra Pradesh. Road way bridge Adani Gangavaram port, Gangavaram port. పోర్టులన్నీ కట్టేది అదానీ కడతాడు. అంటే పోర్టులన్నీ అన్న అదానీ గారికి ఇచ్చాడు. అదానీ గారు పోర్టులు ఆయన వ్యాపారం చేసుకుని కట్టుకుంటున్నాడు. ఆ పోర్టులు మన కోసం కట్టాను అంటాడు ఈయన. మరి ఎందుకు మరి ప్రజలకి ఇప్పుడు పోర్టులు అర్జెంట్ కట్టడం వల్ల మరి పోర్టులోకి వెళ్ళి ఏం చేస్తారు? నాకు తెలిసి చేపలు పడతారు మా అన్నదమ్ములు, అక్కడ దాకా తెలుసు. మరి పోర్టుల్లో ఏంటి, ఒకవేళ అమెజాన్లో అమెరికా నుంచి ఏమన్నా బుక్ చేస్తే ఏ టెడ్డీ బేరో ఆ పోర్టు దగ్గరకు వస్తుంది, వెళ్ళి మేము తెచ్చుకోవాలి అంతే. మరి పోర్టుతో సామాన్యులు మాకు ఏం పని ఉంటుంది? ఆ పోర్టులు కూడా మళ్ళీ అదానీ కడుతున్నాడు. అది అదానీ కట్టుకుంటాడంటే దాని మీద వచ్చే లాభాలు అదానీ తీసుకుంటాడు. అది మన రాష్ట్రానికి రాదు, మన ప్రజలకి రాదు. పోర్టులు కడతానంటున్నాడు, కడుతున్నాడట. అదట అభివృద్ధి. ఇంకేమైనా చెప్తున్నామో చూద్దారండి, అభివృద్ధి ఇంకేమైనా చేసాడేమో అన్న.
ఇదంతా కూడా కేవలం ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మాత్రమే జరిగింది అన్నది
అంతేనట. ఈ నాలుగున్నర సంవత్సరాలలో జరిగింది అదేనట. అదానీ గారికి పోర్టులన్నీ ఇచ్చేటు ఈ నాలుగున్నర సంవత్సరాలు అదే చేసాడట. ఆయనే చెప్తున్నాడు కదా ఇంకేం చేయలేదు నేనని.
ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఆ ప్రజలందరూ ఆలోచించారని ఆలోచిస్తే మళ్ళీ నీకు ఇక డిపాజిట్లు కాదు కదా, అసలు నీ పార్టీయే కనపడదు ఈ రాష్ట్రంలో.